మన దేశంలో వాస్తు శాస్త్రానికి ఎంతటి ప్రాధాన్యం ఉందో కొత్తగా చెప్పనక్కర్లేదు. జీవితంలో సుఖ సౌఖ్యాలు, ధన సంపద చేకూరాలంటే ఇంటి నిర్మాణం నుంచి లోపల సర్దుబాట్ల వరకు వాస్తు ప్రకారం చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అందులో భాగంగా కొంతమంది ఇంట్లో ప్రత్యేకంగా కొన్ని మొక్కలు పెంచుతూ సానుకూల శక్తులు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. సాధారణంగా ఇంట్లో ఎక్కువగా మనీ ప్లాంట్ నాటడం వల్ల ధన సంపద పెరుగుతుందని చాలా మందికి తెలుసు. కానీ ఇదే సమయంలో మనీ ప్లాంట్తో పాటు కుబేర వృక్షంను కూడా వాస్తు ప్రకారం సరిగ్గా ఉంచితే డబ్బు రాబడిని మరింతగా పెంచే అవకాశం ఉందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కుబేరుడు సంపదకు అధిపతి. ఆయన పేరు మీదున్న ఈ మొక్కను ఇంట్లో, ఆఫీస్లో పెట్టుకోవడం వల్ల సంపాదనతో పాటు శ్రేయస్సు కూడా వృద్ధి చెందుతుందని అంటున్నారు. అయితే ఇంట్లో ఈ మొక్కను ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా ప్రధాన ద్వారం వద్ద లేదా హాల్లో సరైన స్థానంలో ఉంచితే మాత్రమే మంచి ఫలితాలు లభిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. కుబేర వృక్షం ఇంట్లోని చుట్టూ సానుకూల శక్తులను ప్రసారం చేస్తూ నెగిటివ్ ఎనర్జీని తొలగించగలదు. ముఖ్యంగా ఇంట్లోని ఆర్థిక సమస్యలను తగ్గించడమే కాకుండా శారీరక, మానసిక ఆరోగ్యం కూడా కాపాడుతుందని చెబుతున్నారు. కేవలం ఇల్లు మాత్రమే కాదు, కార్యాలయాల్లో కూడా ఈ వృక్షాన్ని పెట్టడం వల్ల అక్కడ పనిచేసే వారి ఉత్సాహం పెరుగుతుందట. ఇల్లు, ఆఫీస్ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడటంతో ఉద్యోగుల్లో ఆందోళన, ఒత్తిడి తగ్గి అనుకున్న పనులు వేగంగా పూర్తవుతాయని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, వ్యాపారాలు, ప్రాజెక్టులు నిరవధికంగా అభివృద్ధి చెందే అవకాశాలు కూడా కనిపిస్తాయట. అదనంగా ఈ మొక్క దానంతటా అదే గాలి శుద్ధి చేయడంలో సహాయపడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇవన్నీ కలిసే కుబేర వృక్షం వాస్తు ప్రకారం నిజంగా ప్రతి ఇంటి, ఆఫీసు ఆవల ఉండేలా చూసుకోవడం మంచిదని సూచిస్తున్నారు. సంపద స్రవంతి నిరంతరం కొనసాగాలంటే చిన్న చిన్న వాస్తు మార్పులు ఎంతగానో ఉపయోగపడతాయో ఈ ఉదాహరణ మరొకసారి చెబుతోంది.